స్కూల్ డెవలప్మెంట్ 5 లక్షలు, వీధి దీపాలకి 1,00,000 రూపాయలు, రోడ్లకి సంబంధించి 3 లక్షల రూపాయలు, కరెంటుకు సంబంధించి 1,00,000 రూపాయలు.
కొంచెం పంచాయతీ లెక్కలే కాదు సార్, కొంచెం ఫ్యామిలీ లెక్కలు కూడా చూడండి.
ఎవరమ్మా నువ్వు?
నేను రాంబాబు భార్యనయ్యా. మీరు ఆ రోజు మా ఆయనకి శిక్ష అయిపోతారు. ఆ రోజు చూస్తే మా అమ్మ, ఈ రోజు చూస్తే మా చెల్లి. మీరు అసలు ఆయనకి భయం పెడితే కదా.
ఉండవమ్మా, ఆ రోజు వాడు చాలా లాజిక్గా మాట్లాడాడు, వాడి పాయింట్లకి పాయింట్ అవుట్ చేయలేకపోయాం. ఈ రోజు ఎట్టయినా సరే వాడి పుంగి పగిలిపోద్ది. రే చిన్నోడా, రే పెద్దోడా, రండ్రా,
రే పెద్దోడా, నాయన మన కోసం సంబంధం చూసినట్టున్నాడు రో, అందుకే పిలుస్తున్నాడు మనల్ని.
మన కోసం కాదు, నా కోసం. నేను పెద్దోడిని, పదా. వదిన భలే ఉందరు. నాయనా వచ్చేసా.
పంచాయతీ పోవాలి పదండ్రా.
ఏంది మనం ఇప్పుడు పోవాల్సింది పంచాయతీకా?
ఇంకేడ కనుక్కున్నారా?
పెద్దోడు ఇందాక ఒకటి అనుకున్నాడులే. పంచాయతీ ఎవరిది నాయనా?
ఏమిదే నాయనా,
అసలు ఏం జరిగిందో వివరంగా చెప్పమ్మా.
ఆ వివరాలన్నీ నాకు చెప్పింది కానీ నేను దారిలో చెప్తానులే పద. నువ్వు పంచాయతీ దగ్గరికి వెళ్ళమ్మా. చిన్నోడా, రాంబాబు గారిని పంచాయతీ పంపించు.
సరే నాయనా.
ఆగరా, ఈసారి వాడు వెళ్ళిన తర్వాత మనం వెళ్దాం.
అవును నాయన, పోయినసారి కూడా వాడు మనల్ని గంటలు గంటలు ఎదురు చూపించాడు.
నాయనా రాంబాబు రెడీ, రండి పంచాయతీ సీన్కి.
ఎవర్రా వాడు నా కుర్చీలో కూర్చున్నాడా?
ఇంకెవరు నాయనా, వాడు రాంబాబే కదా.
అట్టే ఉంటది, ముందు వాడు పంపిస్తే.
అమ్మో, ఈ మొద్దు మనుషులు వస్తూ ఉండరే.
ఏరా పెద్ద మనిషి కుర్చీలో కూర్చోండు.
భయం భక్తి లేదా నీకు?
అయ్యా ఎంత మాట అయ్యా, భయం ఉంది భక్తి ఉంది, అందుకేనయ్యా నేను కూర్చున్నాను. తెల్లటి బట్టలు వేసుకుని వస్తారు, తెల్లటి కుర్చీలు మట్టిపడి మాసిపోతాయని కూర్చున్నానయ్యా. సార్ కూర్చోండి సార్.
కూర్చోండ్రా గొర్రె ముఖాలారా.
ఏ రాంబాబు, వచ్చిందా మీ ఆవిడ?
వచ్చింది సార్, ఆ పక్కనే కూర్చోను సార్.
పిలువైతే.
అదిగో వస్తుంది సార్.
ఈసారైనా పనిష్మెంట్ ఇస్తే బాగుండు. ఈ పంచాయతీలు తిరగలేక చస్తున్నాను.
అదిగోండి సార్ వచ్చింది చూడండి.
నువ్వేం పాయింట్లు తీద్దు నాయనా, మేము విచారిస్తాం.
అలాగే. ఈడేదో పెద్ద తోపోయినట్టు.
ఏమయ్యా రాంబాబు, ఆ రోజు మీ అత్తను రూలేక లాగడానికి పాము కారణం చెప్పినావు సరే, మళ్ళా ఈ రోజు మీ మర్దనం లాగావంట?
లాగలేదురా, పట్టుకున్నాడంట పట్టుకున్నాడంట. ఏ విచారిస్తున్నావురా నువ్వా?
ఎందుకు పట్టుకున్నావు?
నేను కావాలని ఏం పట్టుకోలేదు సార్, వడ్డాణం చేయించి నడుముకి అలా పెట్టి అంతే.
ఆ పెళ్ళాం అడిగితే పాపడి బిళ్ళ చేయించడానికి గతిలేదు కానీ మరదల కోసం వడ్డాణం చేయించాడంట, వడ్డాణం చేయించాడంట.
అమ్మ అమ్మ, అది నా పెళ్ళాం కోసమే చేయించాను సార్,
అది నా కోసం చేయించలా.
ఏం కోసమే చేయించాను సార్.
మరి ఆ రోజు పాపడి బిల్లకు కూడా డబ్బులు లేవు, నేను చేయించలేను అన్నారు.
ఆ రోజు లేవు, ఈ రోజు ఉన్నాయి. ఏం సార్?
ఈమె కోసం చేయించింది అయితే ముందుగా ఈమెకెందుకు చెప్పలేదు, ఈమెకెందుకు పెట్టలేదు?
అది అలా అడగండి.
సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాడేమో.
నువ్వు ఉండవా, నువ్వు ప్రతిసారి అందిస్తా ఉంటావు. నువ్వు చెప్పవా, నువ్వు చెప్పు.
సర్ప్రైజ్ చేద్దామని.
అదిగో నేను చెప్పలా.
అవునయ్యా, ఈమె కోసం చేపిస్తే ఈమెకే ఇవ్వాలి కదా.
నేను ఆమెను ఏమనుకున్నాను సార్.
వాడు మీకు దొరకడు పోండిరా.
అది ఎట్టా అనుకుంటావు?
సార్, ఆమె వంటింట్లో వెనక్కి తిరిగి నిలబడుకోనుంది సార్.
నాకు వంట రాదని తెలుసు, వంటింట్లో వంట చేసేది మా చెల్లని కూడా తెలుసు.
నిజమే సార్, మా ఆవిడకి వంట రాదని తెలుసు, కానీ వంట రాని వాళ్ళు అసలు వంటింట్లోకే పోరని నాకెట్టా తెలుస్తుంది సార్?
ఏలికేస్తే కాలికి, కాలికేస్తే ఏలికి.
సరేనయ్యా, కనీసం మీ ఆవిడ కట్టుకున్న చీరలన్నా గుర్తులా నీకా?
ఆ విషయం మా ఆవిడని అడగండి సార్, చెప్తుంది.
ఆ రోజు నా చీర మా చెల్లెలు కట్టుకోనిందయ్యా.
అది కాదమ్మా, జుట్టు వాడి చేతికి అందించి మీరు జుట్టు కోక్కుంటే ఎలా?
అది విషయం.
నువ్వంత సంబరపడబడలే.
వాడు మీకు దొరకడు పోండిరా స్వాములారా.
అది సరేనయ్యా రాంబాబు, ఆవిడ వంటింట్లో ఉంది సరే, వెనక్కి తిరిగి ఉంది సరే, మీ ఆవిడ చీర కట్టుకొని ఉంది సరే, సరఫరైజ్ చేద్దామని ఆవిడ వెనకాలే మెల్లగా వెళ్ళావు అది కూడా సరే, కనీసం ఆ బాడీ లాంగ్వేజ్ కూడా తెలియదు నీకా? మీ ఆవిడ ఐటు వీటికి మీ మరదలు ఐటు వీటికి తేడా తెలియదు నీకా?
కొట్టాడురా దెబ్బ.
అడిగిన పాయింటా?
సార్, వాళ్ళిద్దరూ ఒకేలాగుంటారు సార్.
వాళ్ళిద్దరు ఒకేలాగా ఉండడానికి వాళ్ళు ఏమైనా కవల పిల్లకాయలా?
సార్ అవును సార్, వాళ్ళిద్దరు కవల పిల్లకాయలే సార్. కావాలంటే అడగండి సార్.
అవునా అమ్మా?
అవునయ్యా.
ఏంద్రా మీరిద్దరు నా సైజు చూస్తున్నారా?
అయినా నా ముఖానికి మా చెల్లెలి ముఖానికి తేడాలు ఉంటాయని తెలుసారా ఆయనకి? మేమిద్దరం హైటు వెయిట్ ఒకేలాగున్నా మొఖాల్లో తేడాలు ఉంటాయి.
ఉండమ్మా, మిమ్మల్ని విడివిడిగా చూసి గుర్తుపెట్టిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
ఓ బోలెడున్నాయి. మేమిద్దరం ఒకే చీరలో ఉన్నా ఎవరు ఎవరనేది బాగా గుర్తుపట్టగలరు.
ఇక చాలు ఆపమ్మా, దొరికాడు దొంగ. రే చిన్నోడా.
పెద్దోడా చెప్పరా.
వాడు వెనక నుంచి కాకుండా ముందు నుంచి పట్టుకొని ఉంటే దొరికిపోయాడే.
సార్ అవును సార్, ఆమె వెనక్కి తిరిగి ఉండేసరికి ఆమె ఫేస్ నేను సరిగ్గా గమనించలేకపోయాను సార్.
ఏంది నాయనా నువ్వా, వాడికి ఏం సమాధానం చెప్పాలో తెలియక ఏళ్ళు పిసుక్కుంటా ఉంటే అన్ని సమాధానాలు నువ్వు అందించేస్తావా?
ఈ పంచాయతీ కూడా గోవింద.
అమ్మా వాడి సంగతి మళ్ళా చూద్దాం కానీ నువ్వు ప్రస్తుతానికి ఇంటికి బొమ్మ.
వీళ్ళు పెద్ద మనుషులా ముద్దు మనుషులా? రాంబాబు గారిని ఏమీ చేయలేకపోతున్నారు.
ఇంక పోదాం పండ్రా.
ఈ తెగేది కాదులే పా నాయన.
కదా నాయనా.
ఈ రాంబాబు గారితో పెట్టుకుంటే రఫ్ ఆడిచ్చేస్తా ఎవరినైనా సరే.